చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం 36వ డివిజన్లో 85 లక్షల రూపాయల వ్యయంతో అభివృద్ధి పనులకి శంకుస్థాపన కార్యక్రమం. ప్రధానంగా పత్తెకనపేట మెయిన్ రోడ్ ఏదైతే రైతు బజార్ వద్ద నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి స్టాచ్యూ దాకా ఉన్నటువంటి రోడ్ అత్యంత అధ్వానంగా ఉండే పరిస్థితుల్లో ఈ రోడ్డు అభివృద్ధి పనుల కోసం ఏదైతే 65 లక్షల రూపాయల వ్యయం, అదేవిధంగా డివిజన్లో లోపల ప్రాంతాల్లో మరో 20 లక్షల రూపాయల ప్రాంతాలతో ఆ యొక్క డ్రైన్లు నిర్మాణం, వాటన్నిటికీ మనం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఇదే కాకుండా రాబోయే రోజుల్లో 36వ డివిజన్కి మరో కోటి రూపాయల నిధులు అభివృద్ధికి కేటాయిస్తామని చెప్పిన కూడా మాట ఇస్తూ ఉన్నా. ఈ యొక్క డివిజన్లో ప్రతి ఒక్కరికి కూడా నేను మనవి చేసేది ఒకటే, ఎన్నికలు పూర్తయిన వేళ పార్టీ జెండా అజెండాలు లేకుండా వ్యక్తిగత భేదాలకి తారతమ్యాలకి అవకాశం ఇవ్వకుండా ఆ యొక్క డివిజన్లో అభివృద్ధి పనులు కావాలా. అదేవిధంగా ఈరోజు రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్న గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా అన్ని రకాల కూడా దివాలా తీసిన లోటు బడ్జెట్లో రాష్ట్రం ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు తన అపార అనుభవంతో ఏదైతే ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో సంక్షేమ పథకాలు కొనసాగిస్తూ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి నెరవేరుస్తూ వస్తూ ఉన్నారు. అదేవిధంగా డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతాల్లో రోడ్ల మీద ప్రత్యేక దృష్టి సారించి ఆ యొక్క పవన్ కళ్యాణ్ గారి చొరవతో, చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో మొత్తం ఆ యొక్క రాష్ట్రం అంతా కూడా గుంతలు లేని రోడ్లు ఉండాలా, అదేవిధంగా రోడ్లు, డ్రైన్లు, కరెంటు, తాగునీరు ఈ యొక్క సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలని చెప్పని ముందుకు సాగుతా ఉన్నాం. 36 డివిజన్లో జరిగిన కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు అందరూ పాల్గొనడానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు మొత్తం కూడా తెలియజేస్తూ, ఇదే విధంగా భవిష్యత్తులో కూడా ఈ డివిజన్ మీద ప్రత్యేకంగా దృష్టి సారించి అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాల కోసం, ఎందుకంటే ఈ యొక్క 36 డివిజన్ అనేది నెల్లూరు రూరల్లోనే ఒక మధ్యలో ఉన్నటువంటి ప్రాంతం. పైగా అందరూ అర్థం చేసుకోవాల్సింది ఒక రకంగా ఈ డివిజన్ పవన్ కళ్యాణ్ గారికి సొంత డివిజన్. పవన్ కళ్యాణ్ గారు ఇక్కడే ఉండేవాళ్ళు, మీకు తెలుసు ఆ విషయం. రోడ్డుకి అవతల పక్క పవన్ కళ్యాణ్ గారు ఉండేవారు. వారికి ప్రాంతంతో కూడా సంబంధ బాంధవ్యాలు, అనుబంధాలు మొత్తం కూడా ఉన్నాయి. ఏది ఏమైనా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా నా లక్ష్యం ఒకటే, ప్రజలందరూ కూడా ఆదరించి, ప్రజలు దీవించి, బడా బడా కోటీశ్వర్లు నా మీద పోటీ చేసిన, కోట్ల రూపాయలు కుమ్మరిచ్చినా కూడా ఆ బడా కోటీశ్వర్లకి వ్యతిరేకంగా నిరంతరం ప్రజల్లో ఉండే ప్రజల కుటుంబ సభ్యుడిగా మీ బిడ్డగా ఆదరించారు. అతి భారీ మెజార్టీతో నన్ను గెలిపించారు. ఈ గెలిపించిన వేళ ఈ 5 ఏళ్లలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం అభివృద్ధి కార్యక్రమాల విషయంలో, సంక్షేమ పథకాలు మన బిడ్డలకి అందే విషయంలో ఆంధ్రప్రదేశ్లోనే అగ్రగామిగా ఉండే విధంగా ఓ శాసనసభ్యుడిగా నా ప్రయత్నాలను సాగిస్తానని చెప్పని, అన్ని రకాల కూడా భవిష్యత్తులో కూడా ఈ డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాల కోసం అధికంగా నిధులు కేటాయిస్తామని, ఈ డివిజన్లో ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా ప్రజలందరికీ మనవి చేస్తున్న స్థానిక కార్పొరేటర్ పిండి ఏదైతే శాంతిశ్రీ గారు ఉంటారు, వారి భర్త పిండి సురేష్ గారు ఉంటారు, అదేవిధంగా శాసనసభ్యుడిగా నేను ఉంటాను. ఈ డివిజన్లో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు ఉంటారు, జనసేన నాయకులు ఉంటారు, బీజేపీ నాయకులు ఉంటారు, అందరం కూడా ఒక్కటే. ఎందుకంటే ఎన్నికల్లో కలిసి పోటీ చేసాం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి పోటీ చేసాం. ఈ మూడు పార్టీల కలయిక ఈ రాష్ట్రంలో ఒక రాజకీయ సునామీ సృష్టించింది. ఎన్నికల వేళ అటు మిత్రపక్షాలుగా జనసేన, బీజేపీ నాయకుల కార్యకర్తల వారి యొక్క సహకారం తీసుకున్నాం. అదేవిధంగా వారి ఓట్లను కూడా బదలాయించుకున్నాం. ఆ విశ్వాసం మిత్రపక్షాలుగా జనసేన, బీజేపీ పార్టీలకి స్థానిక ఎమ్మెల్యేగా నా వైపు నుంచి ఎప్పుడు కూడా రుణపడి ఉంటానని చెప్పని మాట ఇస్తున్నాను.
అందరికీ నమస్కారం. ప్రత్యేకించి ఈరోజు 36వ డివిజన్ తెలుగుదేశం పార్టీ ఆఫీసు ప్రారంభానికి ఇచ్చేసినటువంటి కార్యకర్తలకి, ముఖ్య అతిథిగా ఇచ్చేసిన రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారికి, అదేవిధంగా గిరిధర్ రెడ్డి గారికి, ఇక్కడికి ఇచ్చేసిన అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు 70 లక్షల రూపాయలతోటి 36వ డివిజన్లో పతేగానిపేట మెయిన్ రోడ్డు మరియు పెండ్యంవారి వీధి అడ్డసందులన్నీ కలిపి 70 లక్షల రూపాయలతోటి ఈరోజు ప్రారంభం చేసుకున్నాం. అయితే ఇవే కాదు, గతంలో బ్రహ్మానందపురం, అంబేద్కర్ నగరు కొన్ని కొన్ని ఏరియాలు 1,20,00,000 రూపాయల దాకా పనిచేయటం జరిగింది. అయితే ఇవన్నీ కూడా ఎందుకంటే కొన్ని నిజాలు మాట్లాడుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఖచ్చితంగా మాట్లాడాలి. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో శ్రీధర్ రెడ్డి గారు గడప గడప తిరిగినప్పుడు జీజీఎంపీలో ఇచ్చినటువంటి నిధుల్ని మొన్న 16 నెలల్లో వేయటం జరిగింది. మరలా ఈరోజు శ్రీధర్ రెడ్డి గారే 70 లక్షల రూపాయలు ఈరోజు నా వార్డుకి ఇచ్చి ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలకి నాకు సహకరించినందుకు నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా పూర్తిగా నా రాజకీయ భవిష్యత్తు అంతా కూడా శ్రీధర్ రెడ్డి గారితోనే అని చెప్పి ఇంతకుముందు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. శ్రీధర్ రెడ్డి ఏ పార్టీలో మారినా, ఆయన రాజకీయాల్లో విరమించుకున్నా ఆయనతోనే నా పయనం అని చెప్పి మటుకు తెలియజేస్తూ ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రెస్ వారికి అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.